నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
నట్టింట ఎక్కడ చూసినా ఒకే మాట, పంచగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, which is wrong.
ఆ! <laughs>
షష్టగ్రహ కూటమి జరగబోతోంది.
ఆ! <laughs>
ఆరు గ్రహాలు వృషభ రాశిలోకి రాబోతున్నాయి కాబట్టి డెఫినెట్ గా సో ఆల్మోస్ట్ పంచగ్రహ కూటమి అయితే జూన్ ఫస్ట్ నుంచే రాబోతోంది అలా అనుకుంటే, ఎందుకంటే జూన్ ఫస్ట్ కే యురానస్ కూడా మార్పు చెందుతున్నారు కాబట్టి.
ఆ! హ్మ్. హ్మ్.
మరి ఎలా ఉండబోతుంది షష్టగ్రహ కూటమి? ఒకంత అంటే కొంత డిజాస్టర్స్ జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇట్లాంటివంటి ఇవన్నీ వింటే భయం అనిపిస్తుంది. అటు ఒక కరోనా లాంటి దాటి వచ్చిన తర్వాత మళ్ళీ అది వస్తుంది అని అంటే భయపడని వాడు ఓకే, కానీ భయపడేవాడు మాత్రం చాలా భయపడతారు, బాబోయ్ వద్దు బాబోయ్ అలాంటి పరిస్థితి అని చెప్పి.
అవును. హుహు.
సో అది కూడా వస్తుంది అనే కొన్ని ప్రిడిక్షన్స్ కొంత భయపెడుతుంది. What is your analysis?
ఖచ్చితంగా చెప్పాలి అనంటే ఆహ్, కోవిడ్ లాంటిది మాత్రం కాదు అని ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకు చాలా నమ్మకమైంది ఏంటంటే అట్లాంటి ఉపద్రవం ఎవ్ ఎవ్రీ హండ్రెడ్ ఇయర్స్‌కొస్తుంది. ఇప్పుడు మీరు చూస్తే గనక మామూలుగా మనకిప్పుడు ఫ్లూ జ్వరము అని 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 చిన్నప్పటి నుంచి మనం విన్నాం కదా!
Plague లాంటిదా?
ఆహ్, ప్లే అహా! కాదు కాదు. ఫ్లూ జ్వరం.
ఫ్లూయే.
ఫ్లూనే. అంటే some sort of viral impact ఉంది అని అర్థం అనమాట. అప్పుడు ఫ్లూ అనేవాళ్ళు. అది నైన్టీన్ ట్వంటీలో వచ్చింది. నైన్టీన్ ట్వంటీలో ఉన్నంత ఉపద్రవం మాత్రమే ఇప్పుడు చూడగలిగాము. అంటే కోవిడ్ అది చూడగలిగామని చెప్పొచ్చు. ఇప్పుడు నువ్వన్నట్టు మాట ప్లేగ్ అట్లాంటివి కూడా ఉన్నాయి గానీ, ఆ కొన్ని ఏరియాస్‌కే అనమాట.
ఓ
ఒక్కొక్క ఏరియాకొచ్చి అక్కడ స్వైప్ అయిపోయి మళ్ళీ ఇంకో ఏరియాలోకి వెళ్ళడం.
పాండమిక్ లాగా లేదు.
పాండమిక్ అలా కాదది. అయితే ఇది ఆహ్, కోవిడ్ కూడా పాండమిక్ అనే అనుకోవచ్చు. కానీ ఆహ్, యావత్ ప్రపంచం మొత్తం ఒకేసారి వచ్చింది చూసావా?
అమ్మో భయానకం అసలు.
అది. ఆ! అంతటి నేచర్ ఎప్పుడు కూడా తనని తాను శుద్ధి చేసుకోవాలి అని అనుకున్నప్పుడు చాలా విపరీతంగా ఇంకా పాపం అంతా పూర్ ఆహ్, మొత్తం ఇదైపోయింది, చెత్తంతా పేరుకుపోయింది అని అనుకున్నప్పుడు మాత్రమే అలా చేస్తుంది.
క్లెన్స్ చేస్తుంది
ఆహ్, క్లెన్స్ చేసుకుంటుంది. కానీ అది ఎవ్రీ హండ్రెడ్ ఇయర్స్‌కి ఒకసారి జరుగుతుంది అనేది నా గట్టి నమ్మకం. అంటే ఇందులో ఆ నమ్మకానికి ఊతమిచ్చేది ఏంటి అనంటే కుజుడు లేకపోవడం కూటమిలో.
కూటమిలు.
ఎందుకు అనంటే ఏదైనా చెయ్యాలి అనంటే వితౌట్ ఎనీ డెసిషన్, ఆ డెసిషన్ని అమలు ఎలా పరుస్తాడంటే కుజుడు ఆలోచన అనేది ఉండదు.
తన మన అనేది ఏమి ఉండదు అనమాట.
ఫైర్. యా,
వచ్చింది కోపం అంటే టకటక ధనాధన్ ఫటాఫట్ అనేయాల్సిందే.
<laughs> నిజమే. Right.
అక్కడ ఎవరున్నారు ఏంటి, అయ్యో వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు, ఇట్లా ఏం ఉండదు ఇంకా.
Yeah.
సో అదే ఆలోచన అదే ప్రకారంగా కూడా జరుగుతుంది అనేది నా గట్టి నమ్మకం.
Yeah.
కుజుడు లేడు కాబట్టి అంతటి ఉపద్రవం ఉండదు అనేది నా గట్టి భావన. అండ్ మోర్ ఓవర్ ఏంటి అని అంటే, ఎప్పుడైనా సరే ఒక ఉపద్రవాన్ని దాటుకుంటూ వచ్చాం కాబట్టి మనం ఏం చేయాలి దీన్ని దాటడానికి అనే దాని మీద దృష్టి కేంద్రీకరించాలి. భయపడుతూ కూర్చుంటే ఎన్ని రోజులు stay home say stay safe అని అనే నినాదాన్ని పట్టుకొని వేలాడతాం.
Correct. It is not possible.
ఇప్పటికే కోవిడ్లో దెబ్బతిన్న కుటుంబాలు కొన్ని కొన్ని ఇప్పటికీ కూడా కోవిడ్ మా జీవితాల్ని మొత్తం మార్చేసిందండి, మమ్మల్ని తలకిందులు చేసేసింది మా బిజినెస్ అని చెప్పుకోవడము, ఇలాంటివన్నీ మనం వింటూ ఉంటాం.
తల్లిదండ్రులను పోగొట్టుకున్న చిన్నారులు ఎంతో మంది ఉన్నారు.
చిన్నారులు ఎంతమంది ఉన్నారు అసలు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది వాళ్ళందరూ పాపం ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, చుట్టాలు చూస్తున్నారో లేదో వాళ్ళని అని చెప్పి భలే బాధ అనిపిస్తుంటుంది నాకు. కాబట్టి ఎలా మనం దాటాలి దీని నుంచి, ఎలా మనము స్వాంతన పొందాలి అనేది మనం ఆలోచించాలి.
రైట్. అయితే ఖగోళంలో జరుగుతున్న ఒక అద్భుతం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎప్పుడో కానీ ఇట్లాంటి గ్రహ కూటములు జరగవు. మూడు మూడు ఉండొచ్చు, నాలుగు కూడా ఉండొచ్చు, కానీ ఇట్లా ఐదు ఆరు గ్రహాలు ఉండటం అనేది డెఫినెట్ గా అది చాలా రేర్. కాబట్టి మరి ఎట్లా అక్క మేనిఫెస్టేషన్కి ఏమైనా పెద్దపీట వేయచ్చా ఈ సమయంలో?
వేయచ్చు. అయితే నువ్వన్న షష్ఠగ్రహ కూటమి గనక యురేనస్ కూడా కలుస్తుంది, అది షష్ఠగ్రహ కూటమి అనుకుంటే గనక మనం మళ్ళీ దీన్ని కోవిడ్కి ఆపాదించుకోవచ్చు. ఎందుకు అనంటే కోవిడ్ కూడా షష్ఠగ్రహ కూటమి వల్లే జరిగింది. చాలామంది అనాలిసిస్లు నిజంగా చెప్పాలి అని అంటే నా అనాలిసిస్ని నేను అనుకున్నా ట్వంటీ ట్వంటీ వన్ బాగుంటుంది, ఎందుకంటే మర్క్యూరీ నెంబర్ కాబట్టి రాహు నెంబర్ ట్వంటీ ట్వంటీ దాటిపోయింది, మర్క్యూరీ నెంబర్ కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం దాటేస్తాం, ఎక్కువ ఉపద్రవం ఉండదని నేను అనుకున్నాను. కానీ ట్వంటీ ట్వంటీ వన్ ఏప్రిల్లో నేను ఒకసారి బాపట్ల వెళ్ళాను వర్క్ మీద. అప్పుడు చూస్తే జనాలందరూ ఒక దగ్గర ఉండడము అదంతా చూసినప్పుడు నాలో ఒక ఇంత భయం ఏర్పడింది. ఏంటి ఇట్లా మాస్క్ లేకుండా తిరిగేస్తున్నారు, ప్రాబ్లం ఏమన్నా అవుతుందేమో అనే క్వశ్చన్ మార్క్ నా మెదడులో వచ్చింది. పద్మిని వచ్చిందే నిజమైంది అనమాట. అంటే అప్పుడు ఇట్లా మేనిఫెస్టేషన్ చేసుకోవాలని కానీ, లేకపోతే దృష్టి కేంద్రీకరించాలి అన్నట్టుగా కాకుండా ఎప్పటికప్పుడు ఇంట్లోనే ఉండాలి, బయటకు వెళ్ళకూడదు ఇట్లా ఆలోచించాం. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఎందుకంటే వ్యాక్సినేషన్స్ అని చెప్పి అందరు గుమిగూడి వేయించుకోవడానికి వచ్చేసి, అది కొంతమంది ఏమో వ్యాక్సినేషన్ వల్ల వచ్చిన జ్వరంగా భావించి దాని మీద ఆ
అది కోవిడా?
అయ్యయ్యో!
ఆ కోవిడ్ వచ్చింది యాక్చువల్గా. కానీ ఏమనుకున్నారంటే మనం లైన్లో నుంచున్నాము, వ్యాక్సినేషన్ వేయించుకున్నాం కదా, జనరల్గా పిల్లలకి అనుకుంటాం కదా వ్యాక్సిన్ వేయించుకుంటే ఫీవర్ వస్తుందని, అలాంటి ఫీవర్ అని చెప్పి కొంచెం ఒక టూ డేస్ నెగ్లెక్ట్ చేయడం వల్ల అలా ఎక్కువైపోయి అలా అయింది.
ఫీవర్ వస్తుంది.
అంటే అక్కడ కూడా మన నెగ్లిజెన్స్ కారణమైంది.
యా,
బుధుడు కూడా నువ్వు చూడు, ఎక్కడైతే నెగ్లిజెన్స్ ఉంటుందో అక్కడ హెల్ప్ చేయడు.
కరెక్ట్.
ఓకే, సో అది మంచి నెంబర్ అయినప్పటికీ ఆ ఇయర్ చాలా నష్టం మనం ఎందుకు చవి చూసాము అని అంటే మన నెగ్లిజెన్స్ వల్ల,
స్వయంకృతం.
దానివల్లనే మనం ఇబ్బంది పడ్డాం. కాబట్టి అలాంటి నెగ్లిజెన్స్ ఏవి లేకుండా చూసుకోవడం. బహుశా దీని గురించేనేమో మన గాణగాపురం యాత్రలో ఒక ఒక ఇద్దరు ముగ్గురు మాస్క్ పెట్టుకొని వచ్చారు.
<laughs> నేను చూసాను.
నేను అనుకున్నాను వీళ్ళకి ఎందుకు మాస్క్ పెట్టుకున్నారని.
అవును, ఏమిటి ఇంకా
బహుశా ఇది చదివి ఉంటారు, కోవిడ్ లాంటి ఉపద్రవమే అని చెప్పి ఎలా బుక్ చేసుకున్నాం కాబట్టి వచ్చి వాళ్ళు
భయం ఉంటుంది కదా. త్రూ అవుట్ the యాత్ర పెట్టుకున్నారా?
ఆ త్రూ అవుట్ the యాత్ర పెట్టుకున్నారు.
నైస్. <laughs>
సో అలా మనం జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అనే దాని మీద చూసుకుంటే కనుక ఇలాంటివి చదివిన వెంటనే మనకి నెగటివ్ థాట్స్ వచ్చేస్తాయి. అమ్మో ఇలా వెళ్తున్నారు బయటకి ఏమవుతుందో ఏమో, జ్వరం వచ్చినా భయపడిపోతాం, జ్వరం మాట పక్కకు పెట్టు, తుమ్మితే భయపడిపోతాం, <laughs> అయ్యో బాబోయ్ అని చెప్పి.
అవును.
కాబట్టి ముందు ఆ నెగటివ్ థాట్స్ని మనం క్లెన్స్ చేసుకోవాలి. మీరు ఏదన్నా కానీ క్యాన్సిల్ క్యాన్సిల్ లేకపోతే క్లియర్ క్లియర్ అని అనుకోండి, తప్పకుండా ఆ నెగటివిటీ అనేది వెళ్ళిపోతుంది. అయితే ఎప్పుడు వస్తుంది అని అంటే ఐదారు తారీఖులు అని చెప్తున్నారు. కాబట్టి మనం నాలుగో తారీఖు నుంచే మనం క్లెన్సింగ్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి అనమాట. అండ్ నాలుగో తారీఖు నైట్ నైట్ యూనివర్స్కి మనం ప్రే చేసేది ఏంటి అని అంటే, ఈ ఉపద్రవాన్ని మొత్తాన్ని మమ్మల్ని దాటించేసామమ్మా, మాకు ఎటువంటి హాని కానీ కీడు కానీ తగలలేదు, మేము చాలా సంతోషంగా ఉన్నాము, ఆరోగ్యంగా ఉన్నాము, అందుకు నీకు కృతజ్ఞతలు అంటే గ్రాటిట్యూడ్ చూపించడం అనమాట. ఇది గనక మనం మేనిఫెస్ట్ చేసుకుంటే నైట్ పూట చాలా మంచిది.
ఆ ఒక్క రోజేనా?
ఆ ఒక్కరోజు ఆ ఒక్కరోజు మనం బాగున్నాం అనుకోవడమే.
మూడు రోజులునా? ఫోర్త్ నైట్.
ఇంకా thank you thank you thank you universe, thank you universe one one seven six చెప్పుకోవడం. ఇంకా మిగతా ఫిఫ్త్ సిక్స్త్ వరకు కూడా కావాలంటే ఇంకొక సెవెన్ డేస్ కూడా చెప్పుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కాయిన్స్ని ఒక సిక్స్ కాయిన్స్ని కానీ, టూ రూపీస్వి కానివ్వు, ఫైవ్ రూపీస్వి కానివ్వు, వన్ రూపీ కానివ్వు, ఏ కాయిన్స్ అయినా పర్వాలేదు. ఒక సిక్స్ కాయిన్స్ ఇంట్లో మీరు లివింగ్ రూమ్లో స్టార్టింగ్ రూమ్ ఉంటుంది కదా, అక్కడ పెట్టేసేయండి. అక్కడ హాల్లో మీరు ఏదైనా ఒక బాబా గారి ఫోటో కానివ్వు, లేకపోతే మాస్టర్ కే గారి ఫోటో కానివ్వు, ఫాలోవర్స్, లేకపోతే రమణ మహర్షి ఫోటో కానివ్వు, తప్పకుండా పెట్టుకుంటాం మనం.
అంటే హాల్లో.
గురువుకి సంబంధించిన ఫోటో పెట్టుకుంటాం. ఆయన దగ్గర ఈ సిక్స్ కాయిన్స్ పెట్టేసేయండి. మనం ఆ సిక్స్ ఆ షష్టగ్రహ కూటమి అంటున్నాం కదా, ఇవి మాకు ఎటువంటి హాని కలగకుండా ఉండాలి అని చెప్పి గురువుకు దక్షిణగా మనం భావించి పెట్టడం అనమాట.
ఏ రోజు పెట్టమంటారా? నాలుగో తారీఖేనా?
నాలుగో తారీఖు నైట్ పెట్టేసేయండి.
నైట్ పెట్టేసేయండి.
నైట్ పెట్టేసేసి నైట్ పెట్టేటప్పుడు మేనిఫెస్ట్ చేసేసుకొని వచ్చేసి అక్కడ గురువు దగ్గర పెట్టండి. ఆ తర్వాత సెవెంత్కి కానీ ఎయిత్కి కానీ ఒకసారి వెళ్ళి గుళ్ళో ఆ సిక్స్ రూపీ కాయిన్స్ వేసేసేయండి.
ఏ గుళ్ళో?
గురువుకి సంబంధించిన గుడిలో వేస్తే చాలా మంచిది.
దత్తాత్రేయుడు, సాయిబాబా.
దత్తాత్రేయ స్వామి, సాయిబాబా గారు కానివ్వండి, మీరు ఒకవేళ మాస్టర్ ఈకే మెహర్ బాబా ఫాలోవర్స్ ఉన్నారు, మీ మీ చారిటీ ట్రస్ట్లో వేయడం కానివ్వండి, లే అట్లా ఎక్కడైనా మీరు ఇవ్వచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే మహమ్మారులని ఎక్కువగా కాచి కాపాడేది గ్రామ దేవతలు అని చెప్పుకోవచ్చు.
ఉమ్.
మనం అది కూడా ఎపిసోడ్ చేసుకుందాం.
ఖచ్చితంగా.
ఎక్కడైనా గ్రామ దేవతల గుళ్ళో కూడా వేయచ్చు అనమాట. మీ మీ ఊరు గ్రామ దేవతల గుళ్ళో కూడా వేయచ్చు.
ఉమ్.
మనది మరి ఊరు కదా, మనది హైదరాబాద్ పెద్ద ఊరు కదా, మనకెవరయ్యా గ్రామ దేవత అంటే ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉంది కట్టమైసమ్మ తల్లి, ఆవిడే మీ గ్రామ దేవత.
కట్టమ మా మా కాల్ మా ఏరియా వరకు, మా మల్కాజ్గిరికి.
మీ ఏరియా. ఇప్పుడు మా ఎల్బీ నగర్లో కూడా మైసమ్మ టెంపుల్ ఉందన్నమాట. అక్కడ కోట కడుతూ ఉంటే ఆ కోట కోట కడుతూ ఉన్నారట. ఆ మైసమ్మ వెలిసి ఆ కోటంతా ఆవిడకే ఇచ్చేయమన్నారట. అందుకని సగమే కట్టారనమాట ఆ కోటను, అందుకనే ఖిల్లా మైసమ్మ అంటారు.
<laughs>
<laughs> అట్లా అనమాట. అక్క అలా గ్రామ దేవతల గుళ్ళో అన్న వేయండి, కాచి కాపాడినందుకు అమ్మవారు తప్పకుండా మనల్ని కాపాడుతుంది.
ఓకే. బోనాల పండగ కూడా అలాగే వచ్చింది. కాపాడినందుకే ఇప్పటికీ గ్రాటిట్యూడ్ని చూపించటమే బోనాల పండగ.
అలాగే బతుకమ్మ కూడా.
ఎంత బతుకమ్మ కూడా బతుకునిచ్చింది కాబట్టి బతుకమ్మ అని.
<laughs> <laughs>
ఇక్కడ పండగలు అసలు చాలా చాలా ఎమోషన్ ఉంటుంది దాంట్లో, బోల్డ్ అంతా సేవ్ అయినటువంటి ఆ వైనం ఉంటుంది.
ఇప్పుడు మనం చెప్పుకుందాం గ్రామ దేవతల గురించి.
అద్భుతం.
మన ఆంధ్ర వైపు కూడా ఉన్న గ్రామ దేవతలు కానివ్వు, ఎవరైనా అసలు గ్రామ దేవతల పేర్లు చూస్తే ఆ ఎపిసోడ్ చేయాలని నీకు పెట్టాను కదా, అబ్బా ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే నాకు.
అవును పెట్టారు.
ఆలోచించి మన వాళ్ళు అమ్మని తీసుకొచ్చి మన ఒళ్ళో కూర్చోబెట్టారే అని అనిపిస్తుంది అనమాట.
<laughs> బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
<laughs>
వాటి గురించి కూడా మాట్లాడుకుందాము. సో ఎటువంటి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
ఎప్పుడు భయపడద్దు, అలా అని అజాగ్రత్త కూడదు.
ఇప్పుడే కాదు కూడా. యా, <laughs> అద్భుతం.
<giggles>
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. షష్టగ్రహ కూటమిని ఎలా చక్కగా వినియోగించుకోవచ్చు, ఎలాంటి ఉపద్రవాలు రాకుండా ముందు prevention is better than cure అని అంటారు కాబట్టి ఆ పద్ధతిలో మీరు రెమెడీని చెప్పారు.
అంతే అంతే. దత్తాత్రేయ స్వామి ఏం చెప్పారు మనకి గురుచరిత్రలో ఏం చదువుతాము? ఏదైనా కూడా నమ్మకం కావాలి, కాకపోతే అంతే. <chuckles>
<laughs> బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా వివరించారు. కృతజ్ఞతలు అక్క. నమస్తే.
<chuckles>